అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటున్నా. ఈరోజు నేను మణిదీప వర్ణం పూజ అనేది చేసుకుంటున్నా. మూడో శుక్రవారము, 2 శుక్రవారాలు ఆల్రెడీ అయిపోయినాయి, ఇది మూడో శుక్రవారం. ఎలా చేశాను ఏంటి అనేది ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తా చూడండి. నేను ఆల్రెడీ అయితే పీఠం వేసుకొని క్లాత్ వేసుకొని అమ్మవారి ఫోటో అయితే పెట్టుకున్నా. పెట్టుకొని పూలతో అయితే ఇలా అలంకరించుకున్నా. మందారం పూలు దొరికితే మందారం పూలు పెట్టుకోండి, చాలా మంచిది. రెడ్ కలర్ అమ్మవారికి శుక్రవారం రోజు. నేనైతే ఇక్కడ నాకు మందారం పూలు దొరికినాయి. మందారం పూలు అనేది ఇక్కడ పెట్టుకున్నా. తర్వాత పూలతో అయితే ఇలా అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి ఇక్కడ పసుపు కుంకుమ పెట్టా. పసుపు కుంకుమ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, అందుకని పసుపు కుంకుమ కూడా పెట్టుకున్నా. ఇక్కడ మణిదీపము వర్ణం పూజ చేస్తున్నా కాబట్టి అష్టలక్ష్మి దీపం అయితే నా దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ అష్టలక్ష్మి దీపం కూడా నేను ఆల్రెడీ వెలిగించుకున్నా. తర్వాత చిన్న గణేషుని పెట్టుకొని ఇక్కడ పూజ చేసుకున్నా. తర్వాత లక్ష్మీదేవి విగ్రహం కూడా ఉంటుంది నా దగ్గర, అక్కడ పక్కన పెట్టుకున్నాం. ఇక్కడ నేను ఒక బౌల్లో దుర్గమ్మని తీసుకొని ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నా. నా దగ్గర దుర్గమ్మ ఉంది. నేను ఇట్లా అంటే పూజ చేసినప్పుడల్లా అమ్మవారికి ఇలా నేను దుర్గమ్మకు అభిషేకం చేసుకుంటా. ఫస్ట్ అయితే కొంచెం వాటర్ తోటి ఇక్కడ ఒక బౌల్లో పెట్టుకొని వాటర్ వేసి తర్వాత పసుపు కుంకుమ నీళ్ళు కూడా ఒక పక్క పసుపు ఒక పక్క కుంకుమ అవి కూడా వాటర్ పోసి నేను హారతి అయితే ఇచ్చుకున్నా. తర్వాత ఆ వాటర్ని తీసి పక్కన పెట్టుకొని తర్వాత క్లీన్ చేసి మళ్ళీ ఇక్కడ నేను పంచామృతాలతో అయితే అభిషేకం చేసుకున్నా. పంచామృతాలు అంటే ఏం లేదండి, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార. కుదిరితే మనం బనానా కూడా వేసుకోవచ్చు. ఫ్రూట్స్ ఏవైనా కూడా మన దగ్గర ఏవి ఉంటే అవి. వాటితో అయితే నేను అభిషేకం చేసుకొని మళ్ళీ అయితే హారతి ఇచ్చా. హారతి ఇచ్చి నేను దుర్గమ్మని అయితే క్లీన్ చేసుకొని కుంకుమ గంధం బొట్లు పెట్టుకొని అయితే ఇక్కడ ఒక చిన్న ప్లేట్ తీసుకున్న. చిన్న ప్లేట్లో అమ్మవారి విగ్రహం అయితే పెట్టుకున్నా. అమ్మవారి పాదాలు కూడా నేను పూజలు అయితే పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత ఇట్లా పూలతో అయితే అలంకరించుకున్న అమ్మవారిని అలంకరించుకొని నా దగ్గర చిన్నది చేచక్రం ఉంది, అక్కడ ప్లేట్లో అవి కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే కుంకుమ పూజ చేసుకోవడానికి, కుంకుమ పూజ అనేది శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ చేసుకుంటే చాలా మంచిది. అష్టోత్తర నామాలు అవి చదువుకుంటా లలితాదేవికి అందరికీ. నేనైతే ఇక్కడ ఇలా పెట్టుకున్నా. తర్వాత నేను ఇక్కడ లలితాదేవికి అమ్మ మణిదీప వర్ణంలో 32 అధ్యాయాలు ఉంటాయి కదా, అవి కూడా నేను ఇక్కడ చదువుకుంటూ పూలను అయితే పెట్టుకున్నా. ఈ పూజలో పూలు మనకు 5 రకాలు కానీ 3 రకాలు కానీ 9 రకాలు కానీ 11 రకాలు కానీ అట్లా అంటే సంఖ్యల లెక్క ఎన్ని దొరికితే అన్ని కలర్స్ అన్ని పూలు అయితే తెచ్చుకొని పూజలు పెట్టుకుంటే చాలా మంచిది. నాకు లాస్ట్ 2 వీక్స్ అయితే మందారం పువ్వులు అవి దొరికినాయి. ఈ వీక్ కొన్ని నాకు దొరికినవి నేను ఇక్కడ ఇంకా ఎక్కువ గులాబీలు, చామంతులు అయితే నేను ఇక్కడ పెట్టుకుంటున్నా. నాకు కొన్ని దొరికినాయని కొన్ని అమ్మవారి పటానికి అయితే పెట్టుకున్నా. మందారం పూలు అనేది ఇక్కడ నా దగ్గర ఈ పూలు ఉన్నాయని నేను ఈ పూలతో అయితే ఇలా పెట్టుకుంటున్నా. అమ్మవారికి అష్టోత్తర నామాలు అవి చదువుకుంటూ నేనైతే ఈ పూలతో అయితే ఇలా అష్టోత్తర నామాలు అవి చదువుకుంటూ పెట్టుకున్నా. తర్వాత ఈ పూజలు అయిపోయిన తర్వాత నాకు కూడా కొన్ని ఎల్లో కలర్ కూడా ఫ్లవర్స్ అనేవి దొరికినాయి, అవి కూడా పెట్టుకున్నా. తర్వాత ఇక్కడ ధూపం అనేది వేసుకొని పక్కన పెట్టుకున్నా. మళ్ళీ తర్వాత ఇక్కడ కుంకుమ అర్చన అలా చేసుకుంటాం కదా, నేను ఇక్కడ కుంకుమతో అయితే చేసుకుంటున్నా అర్చన లాగా ఇట్లా చదువుకుంటూ మంత్రాలు చదువుకున్న కుంకుమ అర్చన తర్వాత అయిపోయిన తర్వాత ఇలా అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ప్రసాదం పెట్టుకున్నా. ప్రసాదం నేను ఇది మూడో వారం కాబట్టి ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రసాదం, ఇది మూడో వారం కాబట్టి మూడు ప్రసాదం. అంటే నేను 9 వారాలు చేసుకుంటానన్న 9 రకాల ప్రసాదాలు అయితే పెట్టుకుంటానని. అంటే వీక్లీ వీక్లీ ఇప్పుడు ఫస్ట్ ఒక్కో వారం ఒక ప్రసాదం, రెండో వారం 2 ప్రసాదాలు, మూడో వారం 3 ప్రసాదాలు అని అట్లా పెట్టుకున్నా. నేను ఈరోజు అయితే దద్దోజనము, పులిహోర, చక్కెర పొంగల్ అయితే పెట్టుకున్నా. మీకు ఎలా కుదిరితే అలా పెట్టుకోండి, ఇలా పెట్టుకోవాలని ఏమీ లేదు, మీకు ఎలా కుదిరితే అలా పెట్టుకోండి. నేనైతే ఇది మూడో వారం కాబట్టి 3 ప్రసాదాలతోటి అయితే అమ్మవారికి ఇక్కడ నైవేద్యం అనేది సమర్పించిన తర్వాత అమ్మవారికి తాంబూలం కింద ఫ్రూట్స్ మన ఇంట్లో ఏది ఉంటే అవైలబుల్గా ఆ ఫ్రూట్స్ అయితే అమ్మవారికి తాంబూలం అయితే పెట్టుకోండి. ఆకు పెట్టి నేను ఇక్కడ తాంబూలం అయితే పెట్టుకున్నాం. తర్వాత నేను అమ్మవారికి హారతి ఇచ్చి మామూలుగా హారతి ఇచ్చిన కర్పూర హారతి, తర్వాత ఇక్కడ పంచహారతి లాగా నేను హారతి అయితే ఇచ్చిన. నాకు ఇక్కడ నెయ్యితోటి ఉన్నాయి కదా ఒత్తులతోటి నెయ్యితోటి అట్లా నేను పంచహారతులు అయితే నెయ్యితోటి హారతి అయితే ఇచ్చాను. తర్వాత అమ్మవారికి ధూపం కూడా వేసుకున్నా. అమ్మవారికి ధూపం కూడా వేసుకొని ఇలా అమ్మవారికి ధూపం అంతా చూపించుకున్నా. శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ ఇంట్లో ఇట్లా ధూపం అనేది వేసుకుంటే ఇంట్లో మొత్తం చాలా మంచిది. ఏదన్నా మన ఇంట్లో నెగటివ్ ఉన్నా పోతుంది, పాజిటివ్ వస్తుంది. ఒకసారి అయితే కంపల్సరీ ఇలా ధూపం అంతా శుక్రవారం కానీ మంగళవారం కానీ వేసుకుంటే చాలా మంచిది. ఇలా మొత్తం నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు నేను పూజ అనేది ఈరోజు ఈ విధంగా చేసుకున్నా. నా పూజ ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. ఈ పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళండి. మీ దగ్గర ఎక్కడన్నా అమ్మవారు దుర్గమ్మ టెంపుల్ ఉంటే మంచిగా వెళ్ళి దర్శనం చేసుకురండి. నా పూజ అయితే ఈ విధంగా సింపుల్గా అయితే ఈరోజు ఇలా చేసుకున్నా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కు చేయండి. కంపల్సరీ అయితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వస్తాం మీ ముందుకు.